హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి బాబు సూపర్ సిక్స్ భవిష్యత్తు గ్యారంటీలో ఉచిత సిలిండర్ పథకాన్ని, పెరిగిన వంట గ్యాస్ ధరలను మహిళలకు ఉపశమనం ఇవ్వటానికి మరి పెట్టినటువంటి పథకం దీపం పథకం. ఈ పథకంలో భాగంగా మరి ఇప్పటికే లాస్ట్ ఇయర్ దీపావళికి మొదటి సిలిండర్ ఉచిత పథకాన్ని అయితే ఇవ్వటం జరిగిందండి. మరి ఈ సిలిండర్లో భాగంగా పెరిగిన వంట గ్యాస్ ధరలను తగ్గించేందుకు, మహిళలకు ఎంతో కొంత చేయూతను ఇవ్వటానికి ఈ పథకాన్ని గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. లాస్ట్ ఇయర్లో దీపం పథకం కింద మరి దీపావళి నుండి ఒక్కరికి ఉచిత సిలిండర్ పథకం కింద డబ్బులు అయితే పడటం జరిగింది. రెండో విడతగా గత నెల ఏప్రిల్ 1వ తారీఖు నుండి కూడా రెండవ ఉచిత సిలిండర్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా సిలిండర్ అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము గ్యాస్ సబ్సిడీ కోసం 867 కోట్ల రూపాయల సబ్సిడీని విడుదల చేసింది. లబ్ధిదారులకి పంపిణీ చేయటానికి మరి ఈ యొక్క డబ్బులైతే చాలామంది ఖాతాలో డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి కొద్దిమందికి డబ్బులు పడటం లేదని కూడా తెలుస్తుంది. ఎందుకు ఎవరికి పడటం లేదంటే ఒకే ఇంటిలో ఒకే రేషన్ కార్డు పైన రెండు కనెక్షన్లు ఉన్నాయి. అలాంటి వారికి డబ్బులు జమ కావటం లేదని తెలిసింది. రెండవదిగా చాలామంది ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి లేదా పాన్ కార్డుకి ఈకేవైసీ చేసుకోలేనందువల్ల కూడా వారికి కూడా మరి రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వారికి కూడా డబ్బులు పడలేదని తెలుస్తుంది. ఎవరైతే ఈకేవైసీ చేసుకొని అర్హులైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి వారికి మాత్రమే వెనుకబడిన మహిళలకు గృహ ఖర్చులకు గాను స్వచ్ఛమైనటువంటి ఇంధన వినియోగాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. సబ్సిడీ కేటాయింపు వివరాలు, వివిధ సంక్షేమ విభాగాలకు సంబంధించినటువంటి విధులు ఏ విధంగా ఉన్నాయి? ఎస్సీ కార్పొరేషన్కి 16,330 కోట్లు, ఎస్సీ కార్పొరేషన్ 3,870 కోట్లు, బీసీ సంక్షేమ శాఖ 46,522 కోట్లు, ఈడబ్ల్యూఎస్ విభాగానికి 14,582 కోట్లు, మైనారిటీ సంక్షేమ శాఖకు 5,396 కోట్లు. వీరికి కింద అర్హులైనటువంటి ప్రతి లబ్ధిదారుడికి గ్యాస్ సిలిండర్ పథకం కింద మరి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి కృషి చేస్తూ ఉంది.
అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎంతో సక్సెస్ఫుల్గా మరి వెళ్తున్నట్టు మొదటి పథకం ఏదైనా ఉందంటే అది మరి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకమే. ఈ పథకం కోసం అర్హత పొందాలంటే దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. 18 సంవత్సరాలు నిండినటువంటి వారికి మాత్రమే వైట్ రేషన్ కార్డు హోల్డర్ అయ్యి ఉండాలి. దరఖాస్తు చేసుకోవటానికి మీ సేవ ఫోల్డర్ లేదా ఆన్లైన్ ఫారం ద్వారా సమర్పించాలి. అవసరమైనటువంటి డాక్యుమెంట్లకు ఆధార్ కార్డు, రేషన్ కార్డుకి కేవైసీ చేసుకొని ఉండాలి. ఎవరైతే చేసుకున్నారో వారికి ఆర్థికంగా సంవత్సరానికి ఏడాదికి 3 సిలిండర్ల చొప్పున మరి డబ్బులు వారి ఖాతాలో డబ్బులు జమ చేయటం జరుగుతుంది. ఈ పథకం యొక్క ముఖ్య ప్రయోజనాలు మహిళలను ఆర్థికంగా భారాన్ని తగ్గించడంతో పాటుగా స్వచ్ఛమైన ఇంధన వినియోగాన్ని పెంచుతూ ఈ సబ్సిడీ ద్వారా దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1 కోటి మంది లబ్ధిదారులకు సహాయం చేస్తూ ఉంది. దీనికి అదనంగా మరి పౌర సంబంధాల శాఖలో కె రంగకుమారి కొత్త చీఫ్ విజిలెన్స్ అధికారిగా కూడా నియమించడం జరిగింది. పారదర్శకంగా మరి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే మరి అనుకూలంగా మరి చేయటం జరుగుతూ ఉంది. ఏది ఏమి అయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మరి రెండో ఉచిత సిలిండర్ పథకానికి మరి మరొకసారి కూడా మరి రెండో సిలిండర్ పొందుకోవటానికి కూడా మరి సబ్సిడీ నిధులైతే జమ చేస్తూ ఉంది. ఒకవేళ ఇంకా కూడా ఎవరికైనా పడలేదంటే ఎందుకు పడలేదు, ఒక్కసారి కనుక ఒక వ్యక్తికి రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కుటుంబంలో మరి ఒక వ్యక్తికి 2-3 ఖాతాలు ఉన్నాయి. ఏ ఖాతాలో డబ్బు జమ అయిందో తెలుసుకోవటానికి మీ సమీపంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ఆఫీస్ లేదంటే మీ యొక్క రిటైలర్ని కనుక మీరు సంప్రదించినట్టయితే వారు ఏ ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయో వారు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే మరి అందుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకాలు లబ్ధి పొందాలంటే మా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends అందరికీ.